Hi friends, welcome back to our channel. ఈరోజు బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలానో చూద్దాము. దీనికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కొద్దిగంత తాలింపు గింజలు, ఒక రెండు ఎల్లిపాయలు దంచి వేసుకొని అవి కొంచెం వేడైనాక ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగంత కరివేపాకు రెబ్బలను వేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని ఉంచిన ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకొని ఇలా కొంచెం వేగనీయాలి. ఇలా వేగనిచ్చినాక కొద్దిగంత అల్లం, పసుపు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుంటా తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని ఉంచిన బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చినాక మనం అంత ఇలా ఉడుకుతూ ఇలా వాటర్ కన్సెంట్ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగంత సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని స్లిమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిస్తూ మనం ముందుగా కొంత ఒక కప్పు పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకొని అవి వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అవి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా ఉడకనిచ్చి మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికినాక కొద్దిగంత వాటర్ పోసుకొని ఆ వాటర్ అంతా గుంజుకునే విధంగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చినాక కొద్దిగంత కొత్తిమీర వేసుకొని ఇలా మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికితే వేడి వేడిగా అన్నంతో కానీ చపాతీలోకి రెడీ.